రమేష్, ఎన్ని చైర్లు? శ్రీ లూనావత్ విష్ణు.
శ్రీ లూనావత్ విష్ణు.
అను నేను.
అను నేను.
లక్ష్మీతండ గ్రామానికి.
లక్ష్మీతండ గ్రామానికి.
సర్పంచ్ సభ్యునిగా.
సర్పంచ్ సభ్యునిగా.
ఎన్నికైనందున.
ఎన్నికైనందున.
శాసనము ద్వారా.
శాసనము ద్వారా.
నిర్మితమైన.
నిర్మితమైన.
భారత రాజ్యాంగం పట్ల.
భారత రాజ్యాంగం పట్ల.
నిజమైన విశ్వాసం.
నిజమైన విశ్వాసం.
విధేయత.
విధేయత.
చూపుతానని.
చూపుతానని.
భారతదేశ.
భారతదేశ.
సార్వభౌమాధికారాన్ని.
భౌమాధికారాన్ని.
సమగ్రతను.
సమగ్రతను.
కాపాడుతానని.
కాపాడుతానని.
నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని.
నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని.
శ్రద్ధతో.
శ్రద్ధతో.
అంతఃకరణ శుద్ధితో.
అంతఃకరణ శుద్ధితో.
నిర్వహిస్తానని.
నిర్వహిస్తానని.
పవిత్ర.
పవిత్ర.
హృదయంతో.
హృదయంతో.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను.
లక్ష్మీతండ.
లక్ష్మీతండ.
గ్రామ పంచాయతీలో.
గ్రామ పంచాయతీలో.
సర్పంచ్.
సర్పంచ్.
లూనావత్.
లూనావత్.
విష్ణు.
విష్ణు.
అను నేను.
అను నేను.
గ్రామ సభ.
గ్రామ సభ.
నియమాలకు కట్టుబడి.
నియమాలకు కట్టుబడి.
ఉంటానని.
ఉంటానని.
వాటిని.
వాటిని.
అనుసరిస్తానని.
అనుసరిస్తానని.
సభా మర్యాదలు.
సభా మర్యాదలు.
పాటిస్తానని.
పాటిస్తానని.
భయము గాని.
భయము గాని.
పక్షపాతము గాని.
పక్షపాతము గాని.
రాగద్వేషాలు లేకుండా.
రాగద్వేషాలు లేకుండా.
రాజ్యాంగ.
రాజ్యాంగ.
శాసనాలను.
శాసనాలను.
అనుసరించి.
అనుసరించి.
గ్రామ ప్రజలందరికీ.
గ్రామ ప్రజలందరికీ.
సమాన న్యాయము.
సమాన న్యాయము.
చేకూరుస్తానని.
చేకూరుస్తానని.
దైవ సాక్షిగా.
దైవ సాక్షిగా.
ప్రమాణం చేయుచున్నాను. Congratulations. All the best.
ఇటు చూడండి.
నిదానంగా.
తాండేర్ నాన్ మోటేన సేన పాదాభివందనాలు केरो। मार ऊपर నమ్మకం కలిగించ, నమ్మకం రకాడతాని मन సర్పంచ్ గా గెలిపించే జన రాబోయే 5 సంవత్సరాలేమా తమార్ బాధ్యతలేన కట్టుబడన్ రుచు, గ్రామ పంచాయతీన అభివృద్ధి కరుచు.
ఆనంద్. ఫస్ట్ వార్డ్ మెంబర్ అయిపోయినా.
ఆన్సర్ చేయండి.
శ్రీ లూనావత్ జగపతి అను నేను లక్ష్మీతండ గ్రామానికి
అను నేను లక్ష్మీతండ గ్రామానికి వార్డు సభ్యునిగా ఎన్నికైనందున
వార్డు సభ్యునిగా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల
శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం
నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని
విధేయత చూపుతానని లక్ష్మీతండ గ్రామం అనుసరిస్తూ
ఒకసారి చూడు.
అను నేను లక్ష్మీతండ గ్రామానికి వార్డు సభ్యునిగా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే ప్రతిజ్ఞ చేస్తున్నాను. వార్డ్ మెంబర్ నుంచి ఉప సర్పంచ్ వస్తారు కాబట్టి ఫస్ట్ వార్డ్ మెంబర్.
నీకు లేదా మాకు లేదా అర్థం కావట్లేదు.
శ్రీ లూనావత్ ఆనంద్ అను నేను లక్ష్మీతండ గ్రామానికి
శ్రీ లూనావత్ ఆనంద్ అను నేను లక్ష్మీతండ గ్రామానికి
వార్డు సభ్యునిగా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
వార్డు సభ్యునిగా ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
లక్ష్మీతండ గ్రామ పంచాయతీలో
లక్ష్మీతండ గ్రామ పంచాయతీలో
లూనావత్ ఆనంద్ అను నేను గ్రామ సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని పక్షపాతము గాని రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
లూనావత్ ఆనంద్ అను నేను గ్రామ సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటి పక్షపాతము గాని రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. శ్రీ లూనావత్ ఆనంద్ అను నేను
లక్ష్మీతండ గ్రామానికి
ఏ దుకాణం.